కాదు, శ్రీకాంత్ గారు చెప్పిన దానికి గతంలో జరిగిన రథం తగులబడిన దానిపైన ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు దాకా జరగలేదని అన్నారు కదా.
ఎస్,
అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండింది కాబట్టి అది జరగలేదు.
అవును
ఈ విషయంలో అలాంటి జరగదు ఇది, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇది రగులుకునింది ఈ లడ్డుకు సంబంధించింది కాబట్టి ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయింది.
అవును అవును అవును.
వాళ్ళు ప్రధానమంత్రి వరకు వెళ్ళింది ఈ ఇష్యూ వెళ్ళింది. దీనిపైన ప్రతి ఒక్కరూ నిఘా ఉంచినారు కాబట్టి అంత డిలే కాదు ఇది.
యా కావచ్చు సార్, ఎందుకంటే ఇలాంటి పాయింట్, ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు మీలాంటి సమాధానాలు వస్తే ప్రభుత్వాల్లో కదలిక వస్తే ప్రజల్లో ఆలోచనలు వస్తాయి.
రోజుల్లోనే ఈరోజు వస్తాయి తప్పకుండా తప్పకుండా
అసలు కొన్ని
శర్మ
స్వామి.
రోజుల పాటు ప్రసాదం
మీరు
గారు ఒక్క నిమిషం,
తీసుకోరండి, కొన్ని
కొంచెం ఉండండి స్వామి, మీరు
స్వామీజీ గారు ఒక్క నిమిషం,
రోజుల పాటు ప్రసాదం తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు.
నేను మాట్లాడండి స్వామి, ఒక్క నిమిషం.
శర్మ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, గోపాల్ రెడ్డి గారు.
ఇప్పుడు ఈ రోజు రిపోర్ట్ అడిగినారు ఈవో గారిని, ఆగమేఘాలను పంపించాడు ప్రభుత్వానికి.
అవును
అదే మామూలుగా అయితే పోవు, 2-3 రోజులు టైం తీసుకుంటుంది. ఆ విధంగా ఇష్యూ పెద్దదైపోయింది, రగులుకునింది అనమాట, దేశవ్యాప్తంగా రగులుకునింది.
అవును అవును
కాబట్టి ఇది అంత ఈజీ అయిన పనేం కాదు. రోజుల్లోనే ఆ విచారణ ఒక పక్క విచారణ చేయమంటుంటే సుబ్బారెడ్డి గారు కోర్టులో కేసు వేస్తున్నాడు, విచారణ ఆపండి అనేసి. నిజంగా మీరు తప్పు చేయకుంటే విచారణ జరిగితే మీ సొమ్మేం పోయింది అంటే ఇందులో వాళ్ళ ప్రమేయం ఉంది అని అనేది ఇక్కడ బయటపడుతుంది.
పాయింట్, అవును.
కాబట్టి ఈ విచారణ చేస్తే ఎవరు దొంగలు ఎవరు కాదనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీళ్ళు విచారణ జరిపించాలని కోరాలే తప్ప జరపకూడదు అనేది వాళ్ళు కోర్టులో వేసినారు. కాబట్టి అది రేపు ఎల్లుండో ఇది విచారణ ఉంది, అది ఏమొస్తుందో తెలియదు. విచారణ జరిగితేనే ఎవరు దొంగలు కాదనేది తేలుతుంది. అప్పుడు ఎవరిపైన చర్యలు తీసుకోవాలా ఎవరిపైన తీసుకోకూడదు అనేది తెలుస్తుంది అనమాట.
కేశవరావు గారు, ఒకవైపు విచారణ చాలా సీరియస్గా తీస్తూ ఉంటున్నారు. ఇది అంటే ఒక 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 వర్గానికి చెందిన విషయం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మనసులు గాయపడ్డాయి. ఈ గాయపడ్డ మనసులకు ధైర్యం కావాలి, ఒక నమ్మకం కావాలి. ఎందుకంటే ఆర్థికంగా చూసుకున్నా కానీ ఒక రాష్ట్ర బడ్జెట్, ఇందాక నిన్న నా వర్షంలో ఇంట్రోలో కూడా చెప్పడం జరిగింది, ఒక రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో తిరుమల తిరుపతి దేవస్థానం బడ్జెట్ రాబడి కూడా అంతే ఉంటుంది. సో అట్లాంటి విషయంలో భవిష్యత్తులో ఇక్కడ ప్రసాదం మీద ఈరోజు వచ్చినటువంటి అలిగేషన్ అంటే రాజకీయంగా 100 రోజుల సూపర్ 6 గ్యారంటీల కోసం దాన్ని డైవర్ట్ చేయడం కోసం తిరుమల శ్రీవారిని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తారని మాత్రం ఎవరూ అనుకోరు. ఎందుకంటే భారీ ఇన్కమ్ వచ్చేటువంటి, భారీ ఆదాయం వచ్చేటువంటి ఒక ధార్మిక సంస్థ, చాలామంది భక్తులు వెళ్ళేటువంటి సంస్థ. బట్ ఈ విషయంలో చాలా ఎంక్వైరీ క్షుణ్ణంగా జరగాలి, మళ్ళీ డౌట్లు రాకుండా అట్లాంటి శాస్త్రీయమైనటువంటి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు
శిక్షలు కూడా అట్లాగే ఉండాలి ఎవరైనా కానీ.
రాజకీయం వేరే, మేము ఇచ్చినటువంటి హామీలు వేరే, దానికి ప్రజలకు మేము జవాబుదారీగా ఉన్నాం, ప్రజలకు మేము దాన్ని జవాబు చెప్తాం, ప్రజలకు మేము వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం. పరిస్థితి ఏందనేది మేము శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నాం. గత 5 సంవత్సరాల పదవి కాలం మీరు ఏం చేశారనేది ప్రజలకు మేము చెప్తున్నాం. ప్రజలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులలో ప్రజలను భాగస్వామ్యం చేసేది ప్రజాప్రభుత్వంగా, ప్రజల పాలనగా మేము ముందుకెళ్తున్నాం. ఈ హామీలు అనేది పక్కకు పెడితే, ఇప్పుడు ఉన్నటువంటి విషయాన్ని సిగ్గు శరం లేకుండా నువ్వు మనిషివైతే కోర్టుకు వెళ్తావా? నువ్వు మనిషివైతే కోర్టుకు వెళ్తావా? నిన్ను అపాయింట్ చేసిన మనిషి కాదు అసలు. ఒక హిందూయేతరుని, ఒక హైందవ సంస్కృతిని, ఆగమ శాస్త్రాన్ని గౌరవించినటువంటి దుర్మార్గుని తీసుకొచ్చింది అక్కడ టీటీడీ బోర్డు మెంబర్గా, బోర్డు చైర్మన్గా నువ్వు నియామకం చేస్తే ఇలాంటి దరిద్ర పనులు, ఇలాంటి పాపాలు జరుగుతాయి. అది జరిగింది, అది పాపం ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఆవు నెయ్యి కొన్నా కానీ మినిమం అనేది 450 రూపాయలు, 500 రూపాయలకు దొరుకుతుంది ఖచ్చితంగా. తిరుపతి తిరుమల దేవస్థానం టెండర్ పిలిచి లోయెస్ట్ బిడ్డర్కి నువ్వు ఇది ఇవ్వాలంటే లోయెస్ట్ బిడ్డర్ ఒకటే చూస్తాను, నువ్వు క్వాలిటీ ఎక్కడెక్కడ ఉంటుంది?
ఇలా ఇవన్నీ చూస్తుంటే తిరుమల దేవస్థానానికే కల్తీ నెయ్యి పోయింది అని అంటే ఇప్పుడు మనం వాడే ఆవు నెయ్యి పరిస్థితి ఏంది, దీంట్లో ఎంతవరకు కల్తీ ఉంది, కొనేటి అన్ని ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్ద చర్చ.
క్రూడ్ ఆయిల్ ఫిల్టర్ చేసి క్రూడ్ ఆయిల్ లే శ్రీకాంత్ గారు ఇక్కడ
అసలు స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి మనం ఇంట్లో కూడా పూజలకు వాడుతూ ఉంటాం, పండుగలకు వాడుతూ ఉంటాం, ఏ వ్రతాలు ఏ నోములు నోచుకున్నా ఆవు నెయ్యి వాడతాం. మనకు ఈజీగా దొరికేది సూపర్ మార్కెట్లోనూ ఎక్కడో దొరుకుతాయి. సో అవి కూడా కల్తీ అయిపోతున్నాయి అన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ఈరోజు కనిపిస్తుంది.
ఇంకోటి చూడండి శ్రీకాంత్ గారు, ఇప్పుడు మా మార్కెట్లో ఏ విధంగా అయిపోయింది సమాజంలో అంటే, ఒక కొట్టుకు వెళ్ళి, ఒక షాప్కి వెళ్ళి నేను దీపం నూనె వేయమంటే వాడు ఏం చేస్తాడు, అది తినడానికి వాడరు కాబట్టి దాంట్లో ప్యూర్లీ ఈ మెషినరీ వేస్ట్ అనేది ఉంటుంది. దాన్ని ఫిల్టర్ చేసి దాన్ని మొత్తం కాస్టింగ్ చేసి అది ఇస్తారు. అది వాడడం ఇంకా ప్రమాదకరం. మా తినే నూనె వాడడం వల్ల కూడా, ఈ తినే నూనె కూడా ఒక నిమిషం చూడండి మీరు, ఈ యొక్క సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీరు, ఒక సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఒక కేజీ సన్ఫ్లవర్ మీరు తీయాలంటే దాదాపు 3-4 కేజీలు కావాలి దాని ఎక్స్ట్రాక్ట్. అది మీకు దాదాపు 800 రూపాయలకు పడుతుంది ఒక కేజీ సన్ఫ్లవర్ ఆయిల్. కానీ ఇక్కడ కస్టమర్కే నీకు 115 రూపాయలు, 120 రూపాయలకు నీకు కస్టమర్కి రావడుతుంది. దాంట్లో distributor, stockist, super stockist plus manufacturer profit అంత పోంగా అది ఎంతకు పడుతుంది? అది 30 రూపాయలకు 50 రూపాయలకు పడుతుంది. 50 రూపాయలు మీరు ఏ విధమైనటువంటి ఆయిల్ ఇస్తుండ్రు? ఇది అబ్సల్యూట్లీ క్రూడ్ ఆయిల్ కంటెంట్. ఇది ఖచ్చితంగా క్రూడ్ ఆయిల్ కంటెంట్ దీంట్లో ఉంది. దీని పెట్రోలియం వేస్ట్ దీంట్లో ఉన్నాయి. దీన్ని కాస్టింగ్ చేసి హై టెంపరేచర్లో కాస్టింగ్ చేసి దీన్ని ఫిల్టర్ చేసి ఇది ఆయిల్ రూపంలో ఇస్తున్నారు. దీని పరిణామమే ఈరోజు ఇన్ని హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఆ రోజు ఒక 2 దశాబ్దాల క్రితం పల్లి నూనె గానుగ నుంచి తీసి పల్లి నూనె వాడేది. అక్కడ ఎక్కడ కూడా ఈ హైదరాబాద్లో ఒక్కటో లేకుండా రెండో క్యాత్ ల్యాబ్ సెంటర్స్ ఉండే, కార్డియాలజిస్టులు ఉండే.
అప్పుడు కూడా అంత క్రూడ్ ఆయిల్ మా పల్లి అది గ్రౌండ్ నట్ ఆయిల్ వాడేవాళ్ళం కదా, ఎందుకు హార్ట్ అటాక్స్ రాలేవు? ఈ హార్ట్ అటాక్స్ అనేది రావడం అంతా కూడా కారణం ఇలాంటి కలుషితమైనటువంటి ఇది. ఎందుకంటే ఈ టీవీలలో ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వాళ్ళు ప్రచారం చేసుకొని ఏదో సఫోలాని రకరకాల ఇవన్నీ కూడా బోగస్ ఆయిల్స్.
గోపాల్ రెడ్డి గారు,
అదేవిధంగా తిరుపతి తిరుమలకి సంబంధించి ఈ నెయ్యి కూడా
శ్రీకాంత్ గారు
యా
కలుషితమైనటువంటి నెయ్యి తీసుకొని దాంట్లో కెమికల్స్ చేసి అది మొత్తం ఆవు
సార్,
ఒక్క నిమిషం.
నెయ్యిగా సప్లై చేశారు.
గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు,
అదే నెయ్యి వాడారు.
శ్రీకాంత్ గారు ఒక చిన్న విషయం.
yeah
ఇప్పుడు మీరు అన్నారు కదా డిలే అవుతుంది ఎంక్వైరీ అనేసి. ఢిల్లీలో వినీత్ జిందాల్ అని ఒక న్యాయవాది అందరికీ పిటిషన్లు పెట్టేశాడు ఆల్రెడీ, supreme court chief justice కి, ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, అందరికీ ఈ విషయం గురించి. అందులో ఆ పిటిషన్ లో ఒక చిన్న పదం చేర్చాడు, హిందూ మనోభావాల్ని హత్య చేసేశారు వీళ్ళు అనే పదాన్ని వాడుకున్నాడు అతను. కాబట్టి ఇది అందరికీ వెళ్ళిపోయింది. ఎవరు అవునా కాదన్నా ఈ లాయర్లు, అక్కడ సుప్రీంకోర్టు జడ్జెస్ వీళ్ళెవరు ఊరుకోరు.
exactly exactly 100%
కాబట్టి ఈ విచారణ ఎంక్వైరీ అనేది అతి తొందరగా జరుగుతుంది.
అవును
కాబట్టి మనం దాని గురించి మనం భయపడాల్సిన పని లేదు, తొందరగా వస్తుంది. మీరు చెప్పండి, ఏదో చెప్తున్నారు
ఖచ్చితంగా.
సార్, ఎంతటి దుర్మార్గులు అంటే రాష్ట్రపతి గారి ఉత్తర్వులు మొన్న ఒక దుర్మార్గమైనటువంటి దుర్గాదేవిని ఎస్ఐని సస్పెండ్ చేయమని, ఆమె మీద ఎంక్వైరీ చేయమని స్వయానా రాష్ట్రపతి ముర్ము గారే లెటర్ రాస్తే అప్పట్లో ఉన్నటువంటి సిపి రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా పక్కకు పెట్టేసి ఆమె మీద యాక్షన్ తీసుకోలేదు.
But yeah
మొన్న కెత్వానీని అరెస్ట్ చేయడానికి ఆమెను పంపించారు. ఇంతటి దుర్మార్గాన్ని పాల్పడ్డారు వారు.
exactly. Gopal Reddy గారు, ఈ పాయింట్తో పాటు ఇంకొక పాయింట్ గోపాల్ రెడ్డి గారు, ఇది జూలైలోనే రిపోర్ట్ వచ్చింది, ఇందాక మీరు ఒక మాట అనడం జరిగింది.
సార్, చెప్పండి సార్, చెప్పండి. అవును అవును
బట్ అందులో అన్నీ ఉన్నాయి, అది పబ్లిక్ డొమైన్లో ఉంది, వెబ్సైట్లో కూడా ఉంది అని చెప్పేసి. ఇది వచ్చిన తర్వాత దానిపైన ఎఫ్ఐఆర్ అయిందా, ఛార్జ్షీట్లో అయిందా, పబ్లిక్ డొమైన్లో ఉంది అన్న మాట వచ్చిన తర్వాత టీటీడీ బోర్డు మెంబర్స్ ఏం చేశారు అన్నది ఒక ప్రశ్న ఈరోజు అడగాల్సినటువంటి అవసరం ఉంది.
అవును,
దీంతో పాటు ఇంకొక అంశం గోపాల్ రెడ్డి గారు, ఇది కల్తీ జరుగుతోంది, నాణ్యత లేదు, కొంత లోపభూయిష్టంగా ఉంది, నాణ్యత లేకుండా ఉంది, స్మెల్ కూడా ఆ స్మెల్ లేదు అన్నది రమణ దీక్షితులు గారు కూడా నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది, లడ్డూలో నాణ్యత మిస్ అయిందని చెప్పేసి.
చెప్పండి చెప్పండి
ఈ కల్తీ జరుగుతుందన్న విషయం సరే, బోర్డు మెంబర్స్ వస్తారు, ప్రభుత్వాలు మారినప్పుడు కొత్త వాళ్ళు వస్తారు, పోతూ ఉంటారు. బట్ అక్కడన్నటువంటి అర్చకులకు ఈ నిజం ముందే తెలుసా, చెప్పలేకపోయారా, చెప్తే ఏమైనా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి బాధపడ్డారా, ఏం జరిగింది?
సార్. ఈ కల్తీ జరిగిందా లేదా అనేది అక్కడ ఉన్న అర్చకులకు తెలియదు. అది ఈయన రమణ దీక్షితులు అనేవాడు ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ బిడ్డ, వాళ్ళు ఎవరైతే ఆయన మంచి చేస్తారో చాలా మంచోడు అంటారు, లేదంటే వాడు పనికి మాలోడు అంటాడు.
ఓకే,
రమణ దీక్షితుల మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
రైట్,
ఎందుకంటే అతను జెనైన్ కాదు, అతను అక్కడ జరిగే విషయాలన్నీ కూడా బయట చెప్పడము, ఆయన ఆ ముసుగులో, ప్రధాన అర్చకుడు అనే ముసుగులో వ్యాపారం చేసుకుంటాడు అతను. కాబట్టి అతను ఇక్కడ ఎవరు నమ్మరు, అతను ఎవరు పట్టించుకోరు, ఎవరు తెలియని వాళ్ళు అతని మాటలు నమ్ముతారు అంతవరకే. కల్తీ జరిగిందా లేదనేది టెస్టులు చేస్తే తప్ప ఎవరికి తెలియదు.
రైట్, ఓకే. అవును
ఆయన సుబ్బారెడ్డి గారు చెప్పారు, ల్యాబ్ ఉంది, ఎన్డీడీబీ వెళ్తూ దాన్ని అధునాతం చేస్తాం. అంత సామర్థ్యం కలిగిన ల్యాబ్ టీటీడీలో లేదు, ఎన్డీడీబీకి పంపించాలి. అక్కడికి పోతేనే ఇది తేలింది. ఇక్కడ నామమాత్రమే ఉంది, కల్తీ ఉందా లేదా అంతవరకే తెలుస్తుంది.
అవును.
కానీ దీంట్లో డెప్త్కు పోతే దీంట్లో ఏముంది, ఫిష్ ఆయిల్ ఉందా, కోవా, అవన్నీ తెలియదు ఇక్కడ. ఆయన సుబ్బారెడ్డి గారు ఏదేదో చెప్పేశాడు నిన్న, అవన్నీ అబద్ధాలు. సుబ్బారెడ్డి గారికి అసలు తెలియదు దీంట్లో ఏం జరిగింది. అక్కడంతా కూడా ధర్మారెడ్డి గారు మొత్తం అక్కడ చేసిన పనులన్నీ అతనికి డైరెక్ట్ గా ముఖ్యమంత్రితో సంబంధాలు, ఇక్కడ జరిగే విషయాలు డైరెక్ట్ గా ముఖ్యమంత్రితో చర్చిస్తారు తప్ప ఈ చైర్మన్తో వీళ్ళతో చర్చించడు. పైగా ఇప్పుడు మీరు వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నారు, బోర్డు లేదు, ఇప్పుడు బోర్డు రద్దు అయిపోయింది. ఎప్పుడైతే గవర్నమెంట్ పోయిందో బోర్డు రద్దు అయిపోయింది, మళ్ళీ కొత్త బోర్డు వేయలేదు. కమిటీ ఒకటి వేస్తారు ఐఏఎస్ ఆఫీసర్లతో, అది కూడా వేయలేదు ఇంకా.
ఎగ్జాక్ట్లీ.
చంద్రబాబు నాయుడు డిలే చేస్తున్నాడు. అవన్నీ ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈఓ ఒకడే ఉన్నాడు, అతనికి పవర్ లేదు వీళ్ళందరిపైన తీసుకునేదానికి. కాబట్టి బోర్డులు చర్చించే వీళ్ళపైన ఏం యాక్షన్ తీసుకోవాలా, ఎలా చేయాలా అనే దానిపైన వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
యా, శర్మ గారు ఫైనల్గా ఏం చెప్తారు? ఎట్లాంటి పరిస్థితులు తిరుమలలో ఉండాలని మీరు భావిస్తున్నారు? ఈ గాయపడ్డ భక్తుల హృదయాలు మళ్ళీ నార్మల్ అవ్వాలంటే చాలా పెద్ద పరిణామాలు జరగాలి. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉండాలి? గవర్నమెంట్, ప్రభుత్వం ఎట్లాంటి యాక్షన్స్ తీసుకోవాలి? మ్యూట్లో ఉన్నారు శర్మ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, దయచేసి ఒకసారి మీ స్క్రీన్ చెక్ చేసుకోండి.
తప్పకండి.
ఎస్,
ఇప్పుడు ఒక రాజకీయ నాయకులు తెరపైకి వచ్చేసి ఇది మేము బాగా చేశాము, ఇక్కడ సంప్రోక్షణ చేశాము అని అంటే పబ్లిక్ నమ్మేటువంటి స్థితిలో లేరు. ఇప్పుడు చెప్పాను కదా, పీఠాధిపతులను కానీ అట్లాంటి వారిని పవిత్ర భావనతో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చేసి ఆ సంప్రోక్షణ కార్యక్రమాలు అనేటువంటివి కూడా బహిర్గతంగా మీడియాలో కూడా ఆ విధమైనటువంటి అంశాలను చేర్చి అట్లాంటివన్నీ కూడా చేస్తే వీరు మళ్ళీ ఇంకా ఈ అంశము ఇక్కడితో కాకుండా ఖచ్చితంగా దీన్ని మానిటరింగ్ అనేటువంటిది పరంపరగా కూడా ప్రతి దేవాలయంలో ఉన్నటువంటి ప్రసాదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి చూసి ప్రసాదం కానీ అక్కడ చేసేటువంటి విధానపూరితమైనటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా టెస్ట్ చేయాల్సినటువంటి స్థితి.
అవును.
ఇక చివరిగా ఒక అంశము మన మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాను.
ఎస్,
ఎప్పుడైనా కానీ ఎవరైతే దాంట్లో ఆధిపత్యం ఉంటారు, ప్రధానమైనటువంటి ఆధిపత్యం ఉంటారు, ఆ ప్రధానమైనటువంటి ఆధిపత్యం ఉన్నటువంటి వారికి ఈ విధమైనటువంటి అంశాలు అనేటువంటి సంపూర్ణంగా వారే పాపాన్ని అనుభవిస్తారు. అది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే వారి ద్వారా ఇతరులు నియమవుతారు, వారు ఆ నియమించినటువంటి వారు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు.
అవును
మూలం ఎవరయ్యా పాపం చేసింది అని అంటే ఖచ్చితంగా ప్రధానంగా పెట్టినటువంటి వారే. కనుక ఇట్లాంటి ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఏ విధమైనటువంటి ఆయన అత్యంత శక్తిమాన్వితమైనటువంటి వాడు. కృతత్రేతా ద్వాపర యుగాల్లో కృతయుగంలో నరసింహస్వామి యొక్క శక్తి పెద్దదైతే త్రేతాయుగంలో రామచంద్రుల వారు, అట్లాగే ద్వాపరయుగం శ్రీకృష్ణ పరమాత్ముంది అని, కలియుగం కలవు వెంకటనాయకవు అని.
అవును,
ఈ కలియుగంలో వెంకటేశ్వరుని యొక్క శక్తి అనేటువంటిది అత్యంత గొప్పనైనటువంటిది. ఆ శక్తితో ఆడుకునేటువంటి స్థితిలో అది తెలవక, ఆ పవిత్రత అనేటువంటిది తెలవక, ఆ శక్తి గురించి తెలవక వీరు ఈ విధంగా ఉండేటువంటి స్థితి అయితే మాత్రం వారు ఎందుకు పనికిరానటువంటి స్థితిలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్
దయచేసి దీన్ని ఇంతటితో కాకుండా ఖచ్చితంగా పరంపరగా కూడా దీని పవిత్రత కాపాడాలి అనేటువంటి మన మీడియా ద్వారా
రైట్. ఒక నిమిషం,
శ్రీకాంత్
చెప్తాం.
ఒక నిమిషం గోపాల్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి.
గారు సార్, ఇప్పుడు ఈ అడల్ట్రేషన్ అనేది చాలా సీరియస్ అఫెన్స్. ఇది ఎవరు అవునన్నా కాదన్నా జైలు శిక్ష పడుతుంది దీనికి.
అవును,
అది ఎవరు చేశారు ఎక్కడ అనేది మాత్రం గుర్తించాలా.
ఎగ్జాక్ట్లీ,
అయితే వాళ్ళు మాత్రం జైలు పోక తప్పదు. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకునే ప్రయత్నాలు tirumala tirupati దేవస్థానం తీసుకోవాలని చెప్పి నేను ఒక భక్తుడిగా సూచిస్తున్నాను.
కాకూడదు. అవును, Thank you Gopal Reddy గారు, thank.